Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక చైతన్య తన అన్నయ్య ప్రేమించిన అమ్మాయి ఇక దివ్యనే అలేఖ్య అని నిజం తెలుసుకుంటాడు. ఇక జీవన చేసిన కుట్రను తెలుసుకొని జీవన చెంప పగలగొట్టి ఇక తన అన్నయ్య వదిన కలిసి ఉండడం కోసం ఈ రోజైతే ఇలా అలేఖ్యతో గొడవ పడుతూ అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించేయబోతున్నాడు చైతన్య అయితే ఈరోజు. మరి కది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జీవన ఇక అలేఖ్య ఆదిత్య ప్రేమించుకున్నారని సాక్ష్యం ఇలా ఇక సంపాదిస్తుంది కదా. వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోలు పెన్ డ్రైవ్లో ఉండడం చూసి అది ఇక తన ల్యాప్టాప్లో ఓపెన్ చేస్తుంది. ఇక అది అలాగే ల్యాప్టాప్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళిపోతుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇలా రూమ్లోకి చైతన్య వస్తాడు. ఇక జీవన ల్యాప్టాప్లో ఇలా అలేఖ్య ఆదిత్య కలిసి దిగిన ఫోటోలు చైతన్య చూసేస్తాడు. ఏంటి అన్నయ్య ఈ దివ్యతో ఇలా ఫోటో దిగాడు అంటే అన్నయ్య ప్రేమించిన అలేఖ్య ఈ దివ్యనేనా అని ఇక ఈ రోజైతే చైతన్య నిజం తెలుసుకుంటాడు. ఇక ఇది జీవనకెలా తెలుసు, జీవన ల్యాప్టాప్లో ఈ పెన్ డ్రైవ్ ఉండడం ఏంటి అంటే జీవన నిజాలు తెలుసుకుంటుందన్నమాట. ఇక నిజం తెలుసుకున్న జీవన ఊరుకోదు. ఇక వదినకు అన్యాయం చేయాలని చూస్తుంది. కాబట్టి ఈ విషయం వెంటనే నేను అన్నయ్యకు చెప్పాలి. ఇక ఇన్నాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదు అన్నయ్య, అమ్మా నాన్న వాళ్ళందరినీ నిలదీయాలని చెప్పి ముందుగా నేరుగా ఇక ఆ పెన్ డ్రైవ్ తీసుకుని చైతన్య అయితే ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. ఇక ఆదిత్య అయితే ఏంట్రా చేతు ఇలా వచ్చావేంట్రా, నాతో ఏమైనా మాట్లాడాలా అని ఇక ఇలా అంటూ ఉండగా, అవునన్నయ్య నీతో నేను కొద్దిసేపు మాట్లాడడానికే వచ్చాను అని ఇక డోర్ క్లోజ్ చేసి ఇలా అడుగుతూ ఉంటాడు. నిజం చెప్పన్నయ్య, నేను ఒక విషయం గురించి అడుగుతాను, నాకు అబద్ధం చెప్పొద్దు అని ఇక ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంట్రా ఏంటి నిజం చెప్పేదేంట్రా, నీ ముందు నేను ఎందుకు అబద్ధం చెప్తాన్రా, నీ ముందు నాకు ఏ విషయమైనా దాయాల్సిన అవసరం లేదురా, ఇక నువ్వు నా ప్రాణం, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదారా అని ఇక ఇలా ఆదిత్య అంటూ ఉంటాడు చైతన్యనైతే. అప్పుడే ఇక చైతన్య అయితే ఏంటన్నయ్య నా ముందు నువ్వు ఏ విషయం దాయలేదా, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించానని ఇక చెప్పావు కదా అలేఖ్య అని, తను ఎవరో నీకు తెలుసా, తనని ఇప్పుడు చూసావా, తను ఎక్కడుంటుందో నీకు తెలుసా తన గురించి అని ఇక ఇలా ఇండైరెక్ట్గా అడుగుతూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి ఈ చైతన్య గానికి దివ్యనే అలేఖ్యని నిజం తెలిసిపోయిందా, ఇలా అడుగుతున్నాడేంటి అని ఇక ఆదిత్య షాక్లో ఉంటాడు. అప్పుడే చైతన్య అయితే చెప్పన్నయ్యా నీ అలేఖ్యకు పెళ్ళయిందా, అలేఖ్య గురించి నాకు కొన్ని విషయాలు తెలియాలి అని ఇక ఇలా నిలదీస్తూ ఉంటాడు నిజం తెలుసుకున్న చైతన్య అయితే ఆదిత్యను. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఈ విషయం నాన్నగారు ఆనందికి చెప్పొద్దన్నాడు, కానీ చైతన్యకు చెప్తే పర్లేదు, వీటితో నిజం చెప్పేస్తానని. అవునరా ఇక మన ఇంట్లో ఉంటున్న దివ్యనే నేను ప్రాణంగా ప్రేమించిన అలేఖ్యరా అని ఇక ఈ రోజైతే ఆదిత్య చైతన్యకు నిజం చెప్తాడు. ఇక అప్పుడే చైతన్య అయితే చూడన్నయ్య, జీవనకు కూడా నిజం తెలిసిపోయింది. మీ రూమ్లో ఉన్న పెన్ డ్రైవ్ ఇలా దొంగిలించి ఇక జీవన తన ల్యాప్టాప్లో ఈ ఫోటోలన్నీ ఓపెన్ చేసి చూసింది, కావాలంటే చూడని చెప్పి ఆ పెన్ డ్రైవ్ ఇక అది ల్యాప్టాప్ మొత్తం కూడా అలేఖ్య ఆదిత్య కలిసి దిగిన ఫోటోలు ఇలా చూపిస్తూ ఉంటాడు చైతన్య అయితే ఆదిత్యకు. అప్పుడే ఇక ఆదిత్య అయితే అవన్నీ ఫోటోలు చూసి జీవనకు నిజం తెలిసిందా అని ఇక ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా రా మనం జీవనతో ఇంట్లో నిజం చెప్పనివ్వకుండా ఎలా చేయాలిరా, మీ వదినకు నిజం తెలిస్తే ఎలా ఫీల్ అవుతుందో ఏమో, అమ్మా నాన్నలు ఇక ఆనందికి నిజం చెప్పొద్దని నాతో మాట తీసుకున్నారా, ఇక ఆనందికి నిజం తెలిస్తే చాలా ప్రమాదం రా, ఇప్పుడు ఎలా ఎలాగైనా జీవనతో నిజం ఎవ్వరికీ చెప్పనివ్వకుండా నువ్వే చేయాలిరా, జీవనను ఇప్పుడు నిజం చెప్పనీయకుండా నువ్వు మాత్రమే చేయగలవు అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే చైతన్యను. అప్పుడే ఇక చైతన్య అయితే ఆ గయ్యాలిది నేను చెప్తే వినదు, ఇక నేను ఏది చెప్తే దానికి ఆపోజిట్ చేస్తుంది, ఇప్పుడు ఎలా జీవనను ఎలా ఆపాలి, వదినకు నిజం చెప్పనివ్వకుండా జీవనను అని ఇక ఇలా చైతన్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వేం చేస్తావో నాకు తెలియదు చేతు, ఎలాగైనా నాన్నకిచ్చిన మాట ప్రకారం ఆనందికి నిజం తెలియకూడదు, తెలిస్తే అమ్మా నాన్నలతో పాటు ఇక అందరం బాధపడవలసి వస్తుంది, ఇక మీ వదిన ఆనంది చాలా సెన్సిటివ్, ఎలా తీసుకుంటుందో అర్థం కావట్లేదు, ఇక నన్ను ఒక మో ఒక మోసం చేసిన మనిషిలాగా చూస్తుందా లేకుంటే నా మనసును అర్థం చేసుకుంటుందా అర్థం కావట్లేదురా, మీ వదిన ఎలా రియాక్ట్ అవుతుందో అని నాకు భయంగా ఉంది, నిజం ఎప్పటికైనా తెలిసేదే, కానీ ఇప్పుడే తెలిస్తే ఇక బాగుండదు, అలేఖ్య ఇంట్లో లేనప్పుడు అలేఖ్యను ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించిన తర్వాత ఆనందికి నిజం చెప్పాలనుకుంటున్నాంరా అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఇక చైతన్యతో. అప్పుడే ఇక చైతన్య అయితే సరే అన్నయ్య, జీవనతో నేను వదినకు నిజం చెప్పనివ్వకుండా జీవనను ఆపేస్తాను, అంతేకాదు ఇక ఈ దివ్యను కూడా ఇంట్లో నుంచి పంపించేస్తాను, నువ్వు వదిన సంతోషంగా ఉండాలి, వదిన నీ కోసం ఎంత కష్టపడి నీకు కాళ్ళొచ్చేలా చేసిందో నా కళ్ళారా నేను చూశానన్నయ్య, వదిన నీ జీవితంలోకి రావడం నీ అదృష్టం, అలాంటి భార్యను నువ్వు ఎప్పటికీ వదులుకోవద్దన్నయ్యా, ఈ అలేఖ్య లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నువ్వు వదినను ఇక విడిపోను, వదినతోనే ఉంటాను, వదినే నీ భార్య, ఇక నేను అలేఖ్యను మర్చిపోతానని నాకు మాట నాకు మాట ఇవ్వన్నయ్యా. ఇక దివ్యకు గతం గుర్తొచ్చాక తనే అలేఖ్యని తెలిసినా కూడా నువ్వు అలేఖ్యకు దగ్గర కాకూడదు, నువ్వు ఆనంది వదినతోనే ఎప్పటికీ ఉంటానని నాకు మాట ఇవ్వని చెప్పి చైతన్య అయితే ఈరోజు తన అన్నయ్య ఆదిత్యతో ఇలా మాట తీసుకుంటాడు. ఇక ఆదిత్య కూడా సరేరా, ఇక ఆనందికి నేను ఇక ఎప్పటికైనా భర్తగానే ఉంటాను, నీకు మాట ఇస్తున్నాను. ఆనంది నా జీవితంలోకి రావడం ఒక వరం లాంటిదిరా. నాకు పునర్జన్మనిచ్చిన ఆ దేవతను వదిలేసి నేను అలేఖ్యను ఎందుకు పెళ్లి చేసుకుంటానురా? ఇక నేను ఆనందితోనే జీవితాంతం ఉంటాను, సరేనా? నువ్వు మాత్రం ఈ విషయం మీ ఆనంది వదినకు తెలియకుండా కొన్నాళ్ళు మేనేజ్ చేయాలిరా. ఎలాగైనా ఆ జీవనతో జాగ్రత్తగా ఇక నువ్వే ఉండాలి. జీవనతో నిజం చెప్పనివ్వకుండా ఇక జీవనను అదుపులో ఉంచాలిరా అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే చైతన్యతో. ఇక చైతన్య అయితే సరే అన్నయ్య, ఇక నేను వాళ్ళిద్దరి సంగతి చూసుకుంటాను, ఇక దివ్య జీవన సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వదిన మాత్రం హ్యాపీగా ఉండండి, ఇక మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దు. ఇక వదినకు ఎట్టి పరిస్థితిలోనూ ఇక నువ్వు హాని చెయ్యకూడదు, వదినకు బాధ పెట్టే పనులు ఏమీ కూడా నువ్వు చెయ్యకూడదన్నయ్య అని ఇక ఇలా చైతన్య అయితే తన అన్నయ్యకు చెప్పి ఇక ఇలా మళ్ళీ రూమ్లోకి వస్తాడు. ఇక అప్పుడే చైతన్య మళ్ళీ ఏమీ తెలియనట్టు ఆ ల్యాప్టాప్ అయితే అలాగే బెడ్ మీద పెడతాడు. ఇక చైతన్య వచ్చిన కొద్దిసేపటికి జీవన వస్తుంది. ఇక జీవన అయితే దాన్ని క్లోజ్ చేయకుండా వెళ్ళిపోయింది కదా, ఈ చేతుగాడు చూసేస్తాడా ఏంటి, వీడు చూస్తే చాలా ప్రమాదం, వీడికి నిజం తెలియనివ్వకూడదు, ఇక నా ఆటలు సాగనివ్వడని చెప్పి వెంటనే ఇక ఆ ల్యాప్టాప్ ఇలా క్లోజ్ చేసేస్తుంది. అప్పుడే చైతన్య అయితే ఏంటి జీవన, ఏదో నువ్వు ఈరోజు సంతోషంగా కనిపిస్తున్నావు, ఏం జరిగింది, ఎవరినేం చేయబోతున్నావు అని ఇక ఇలా వెటకారంగా అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఈ జీవనకు మంచి రోజులు వచ్చాయి, ఇక ఇన్నాళ్ళు నువ్వు నాతో ఆడుకున్నావు కదా, ఇక నుండి నేను నీతో ఆడుకోబోతున్నాను. ఇక మీ ఆనంది వదినంటే నీకు చాలా ఇష్టం కదా, ఇక ఆనందిని మరికొద్ది రోజుల్లోనే ఈ ఇంట్లో నుంచి పంపించేయబోతున్నాను అని ఇక ఇలా ఇండైరెక్ట్గా అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న చైతన్య అయితే ఇది పక్కా ప్లాన్తోనే ఉంది, ఎలాగైనా ఇక అన్నయ్య ప్రేమించిన అలేఖ్యను తనను ఒకటి చేసి వదినను ఇంట్లో నుంచి పంపించేయాలని ఇది ఆలోచిస్తుంది, ఎలాగైనా దీనికి బుద్ధి చెప్పాల్సిందే అని ఇక ఇలా చైతన్య అయితే ఏంటి వదినని నువ్వు ఇంట్లో నుంచి పంపించేయడం ఏంటి, ఈ ఇల్లు మా వదినది, మా వదిన ఎప్పుడైనా వస్తుంది ఎప్పుడైనా పోతుంది, ఆ హక్కు మా వదినకు ఉంది, చెప్పడానికి నువ్వెవరు అని ఇక ఇలా కోపంగా చైతన్య అయితే అంటూ ఉంటాడు.
మా వదిన.
అప్పుడే ఇక జీవన అయితే నీకు కొన్ని రహస్యాలు తెలియదులే చైతన్య, నీకు ఎవరు చెప్పరు కదా, ఈ ఇంట్లో నీ స్థానం ఏంటో నాకు తెలుసు, ఇక నీకు ఎలాంటి సీక్రెట్లు తెలియదని కూడా నాకు తెలుసు, నువ్వు మూసుకొని పడుకో చైతన్య అని ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇలా చైతన్య అయితే నీకు ఏం నిజం తెలిసిందో అన్నీ నాకు తెలిసిపోయాయి, ఇక అన్నయ్య ప్రేమించిన దివ్య అలేఖ్య ఒక్కరే అనే కదా నీకు నిజం తెలిసింది, ఇక ఆ నిజమేంటో నాకు కూడా ఈరోజే నీ ల్యాప్టాప్లో చూశాను, నిజం నాకు కూడా తెలిసింది, కానీ నువ్వు ఎట్టి పరిస్థితిలో ఈ నిజాన్ని వదినకు చెప్పకూడదు అని ఇక ఇలా చైతన్య అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న జీవన అయితే ఏంటి వీడికి నిజం తెలిసిపోయిందా అంటే నా ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూశాడు, ఇక ఏమీ తెలియనట్టు మళ్ళీ నటిస్తున్నాడు అని ఇక ఈ రోజైతే జీవన ఏంటి మీ వదినకు నిజం చెప్పకూడదా? నేను ఇప్పుడే వెళ్ళి ఆనందికి నిజం చెప్తాను. ఇక ఈ దివ్య అలేఖ్య ఒక్కరే అని, ఇక ఇలా నీ భర్త ప్రేమించాడు అలేఖ్యనని ఇప్పుడే వెళ్ళి నేను నిజం చెప్తాను, నువ్వేం చేస్తావో చేసుకో అని ఇక జీవన అయితే ఇలా వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే గట్టిగా ఒకటి లాగిపెట్టి జీవనను కొడతాడు. ఇక జీవన చెంప పగలగొట్టి, ఏంటి చెప్తూ ఉంటే మనిషివి కాదా, ఎందుకు ఇక నేను ఏది చెప్పినా దానికి వ్యతిరేకంగా చేయాలనుకుంటావు? ఇక ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, దీన్ని కూడా నువ్వు ఇలా హేళన చేసి ఇలా వదినకు చెప్పేశావనుకో, వదిన దాన్ని ఎలా తీసుకుంటుందో, అన్నయ్య జీవితం ఏమైపోతుందో అని నాకు టెన్షన్గా ఉంది. కానీ నువ్వు మాత్రం దీన్ని ఇలా ఇక సరదాగా తీసుకొని ఆనందికి చెప్పేస్తానని ఇలా ఇక వెళ్ళిపోతున్నావా అని ఇక ఈ రోజైతే జీవన చెంప పగలగొట్టి డోర్ క్లోజ్ చేసి, ఇక నువ్వు ఈ విషయం చెప్తే నేను ఊరుకోను. అసలు అలేఖ్య ఆదిత్య విడిపోవడానికి కారణమే నువ్వు. ఎందుకో తెలుసా? ఆ రోజు మా అన్నయ్యకు యాక్సిడెంట్ చేసి కాళ్ళు పోవడానికి అసలు కారణం నువ్వే కదా. ఇక మా అన్నయ్య కాళ్ళు పోవడం వల్లనే కదా అలేఖ్యను ఇలా అన్నయ్యకిచ్చి పెళ్లి చేయకుండా వాళ్ళ అమ్మా నాన్నలు తీసుకెళ్లారు. ఇక ముఖ్య కారణం నువ్వు కాబట్టి ఇదంతా జరగడానికి ఇదంతా మూల కారణం నువ్వే అని నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను. ఇక ఇలా అలేఖ్యకు కూడా గతం గుర్తొచ్చాక చెప్తే ఇక నీ వల్లనే మేము విడిపోయామని నిన్ను ఇక చీకొడతారు. ఇప్పుడు అన్నయ్యకు కూడా ఈ నిజం తెలిస్తే ఇక నా అలేఖ్య నిన్ను విడిపోవడానికి ఈ జీవన ఇక నన్ను యాక్సిడెంట్ చేసి మా ఇద్దరిని విడగొట్టిందని చెప్పి అందరికీ నీ మీద కోపం వచ్చేలా నేను చేస్తాను. ఇక ఇద ఇదంతా జరగడానికి కారణమే నువ్వు, మళ్ళీ నీది ఎలాంటి తప్పు లేదని చెప్పి మా వదినకు ఈ నిజం చెప్తావా? నీకు కొంచెమైనా బుద్ధుందా? అసలు మా వదిన స్థానంలో నువ్వు ఉండవలసింది, కానీ ఇక నీకు పడిన శిక్ష మా వదిన అనుభవిస్తుంది. ఆ కృతజ్ఞత కూడా లేకుండా మళ్ళీ ఇక వదినను ఇంట్లో నుంచి పంపించేయాలి, అన్నను వదినను విడదీయాలని ఇంత మూర్ఖంగా ఆలోచిస్తున్నావు, నువ్వు అసలు మనిషివేనా అని ఇక ఈ రోజైతే చైతన్య జీవన చెంప పగలగొట్టి జీవనకైతే బుద్ధి చెప్తూ ఉంటాడు. అయినా కూడా జీవన అయితే మారదు. ఇక ఇప్పుడు కాదు, సమయం చూసి పెద్దమ్మే నిజం చెప్పాలని చెప్పింది కదా, ఇక పెద్దమ్మ చెప్పమన్నప్పుడే చెప్తానని వెనక్కి వస్తుంది. ఇక ఇలా చైతన్య అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆ నిజం నువ్వు వదినకు చెప్తే మాత్రం ఇక ఎలా ఉంటుందో చూడు, ఇక నీకు ఈ ఇంట్లో స్థానం లేకుండా స్థానం లేకుండా చేస్తాను, నా భార్యగా కూడా నిన్ను ఒప్పుకోను. అన్నయ్య వదిన కలిసి సంతోషంగా ఉంటేనే నీకు ఇంట్లో స్థానం, నా భార్యగా నీకు స్థానం ఉంటుంది. లేదు కాదు కూడదని నువ్వు ఇంట్లో గొడవలు పెట్టాలి, అన్నయ్య వదినను విడగొట్టాలి, వదినను ఇంట్లో నుంచి పంపించేయాలని చూస్తే మాత్రం ఇక ఈ చైతన్య ఏంటో ఇక నీకు నిరూపిస్తాను అని ఇక ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు చైతన్య అయితే జీవనకు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి వీడు అన్నంత పని చేస్తాడా, ఇక నన్ను భార్యగా ఒప్పుకోకుండా ఇక నన్నే ఇక ఆనంది కంటే ముందుగా ఇంట్లో నుంచి పంపించేస్తాడా, ఇప్పుడు అందరూ కూడా ఒకటైపోయారు. ఇక ఇలా సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య వీళ్ళు నలుగురికి నా మీద కోపమే ఉంది. కాబట్టి ఈ నిజం నేను ఆనందికి ఇప్పుడే చెప్తే నన్ను ఇప్పుడే ఇంట్లో నుంచి పంపించేస్తారు. ఇక నేను ఇప్పుడు ఆ మతిలేని పిల్లతో చెప్పినా లాభం లేదు. ఇక నేను ఈ నిజాన్ని నాలోనే దాచుకోవాలి, సమయం వచ్చినప్పుడే బయట పెట్టాలని జీవన అయితే ఈరోజు నిజం ఆనందికి చెప్పకుండా ఇలా వెనక్కి వస్తుంది. ఇక చైతన్య అయితే ఎలాగైనా జీవనతో ఈ నిజం చెప్పనివ్వకుండా జీవనకు బుద్ధి చెప్పాను. కానీ ఇక నేను ఇప్పుడు చేయాల్సిన పని ఇంకోటి ఉంది. ఎలాగైనా ఇక అన్నయ్య ప్రేమించిన ఈ దివ్యను బయటకు పంపించేయాలి. తనకు గతం గుర్తు రాకముందే తనను బయటకు పంపించేస్తేనే అన్నయ్య వదిన సేఫు, లేకుంటే తనకు గతం గుర్తొస్తే అన్నయ్యే కావాలంటూ వదిన జీవితాన్ని నాశనం చేస్తుంది అలేఖ్య అని చెప్పి ఇలా ఇక చైతన్య అయితే ఇక దివ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి దివ్య ఇక ఎన్నాళ్ళని మా ఇంట్లో ఉంటావు, మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, ఇక నీ పుట్ నీ పుట్టింట్లో ఎక్కడుంటుందో నీకు తెలుసా అని ఇక ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏంటి వీడు నన్ను ఇంట్లో నుంచి పంపించేయడం కోసం ఇలా మాట్లాడుతున్నాడా, నన్ను వెళ్ళిపోమ్మంటున్నాడు ఇండైరెక్ట్గా, ఇప్పుడు ఎలా వీడికి ఏం సమాధానం చెప్పాలి? ఇక తన వదినంటే తనకు చాలా ఇష్టం, తన వదిన అన్నయ్య కలిసి ఉండడం కోసం నన్ను ఇంట్లో నుంచి పంపించేయడానికి ప్రయత్నిస్తున్నట్టున్నాడు అని ఇక ఇలా అలేఖ్యకైతే అర్థమైపోతుంది. అప్పుడే ఇక ఇలా చైతన్య అయితే ఇక నీకు మీ వాళ్ళంటే చాలా ఇష్టం కదా, మీ వాళ్ళు నీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇక నీ రాక కోసం అక్కడ వెయ్యి కళ్ళతో మీ పుట్టింటి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, పద దివ్య నిన్ను మీ పుట్టింటి వాళ్లకు అప్పగించి వచ్చేస్తాను, నిన్నే మీ అమ్మా నాన్నలను కలిశాను, నీ కోసం చాలా వెతుకుతున్నారు అని ఇక ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే ఇలా దివ్య దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక దివ్య అయితే మా పుట్టింటి వాళ్ళు మా అమ్మా నాన్నలు నాకు ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు గుర్తులేరు, నాకు అక్క మాత్రమే గుర్తుంది, అక్క బావగారు ఇద్దరు మాత్రమే నాకు కావాలని ఇలా ఇక నటిస్తూ ఉంటుంది ఇక అలేఖ్య అయితే. ఇక అప్పుడే చైతన్య అయితే ఏంటి ఈవిడకు గతం గుర్తులేదు మతి లేదనుకుంటే ఇలా ఇక అక్కను బావను వదిలిపెట్టనని ఇంత గట్టిగా మాట్లాడుతుంది, ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి రావాలి కదా, ఇలా మాట్లాడుతుందంటే తనకు గతం గుర్తొచ్చే వదినను అన్నయ్యను ఇలా మోసం చేసి ఇంట్లో చేరి ఇక అన్నయ్యను దక్కించుకోబోతుందా అని ఇక చైతన్య అయితే ఈరోజు ఎలాగైనా దీన్ని ఇంట్లో నుంచి పంపించేయాల్సిందే అని ఇక మీ పుట్టింటికి కాదమ్మా నిన్ను పద్మమ్మ సింహాద్రి ఇంటికి తీసుకెళ్తాను పద, ఇక మా అన్నయ్య వదిన ఇద్దరు కూడా నిన్ను వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి రమ్మన్నారు అని ఇక ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఆ మాటలు విన్న ఇక అలేఖ్య అయితే ఏంటి ఆదిత్య నన్ను ఇలా ఇక వేరే దగ్గరికి వెళ్ళమని చెప్పాడా, అంటే ఇక నేనంటే ఇష్టం లేదా, మళ్ళీ నన్ను పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంట్లోనే ఉంచుతారా అక్క ఇక నా దగ్గరికి ఎప్పటికీ రాదా, ఇక నేను ఆదిత్యను మర్చిపోవాల్సిందేనా అని ఇక చాలా బాధగా ఈ రోజైతే చైతన్య మాటలు విని ఇలా ఇష్టం లేకపోయినా ఇక చైతన్యతో పాటు ఇలా అలేఖ్య అయితే పద్మమ్మ సింహాద్రి ఇంటికి రాబోతుంది. ఇక చైతన్య అయితే అనుకున్నది సాధించాడు. ఎలాగైనా దివ్యను ఇక్కడ నుండి పంపించేయాలనుకున్నాడు కదా, ఇక అలాగే ఇక దివ్యను తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో వదిలేస్తాడు. ఎట్టి పరిస్థితిలో ఈ అమ్మాయి మా ఇంటికి రాకూడదని చెప్పి పద్మమ్మ సింహాద్రి ఇంట్లో వదిలేసి వస్తాడు చైతన్య అయితే ఈరోజు. ఇక వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. ఇక శ్రీనుగాడు రమ్మంటే రాలేదా, ఇక చైతన్య బాబు చాలా మంచివాడు, ఏం చెప్పాడో ఏమో, కానీ ఇక దివ్య అయితే మన ఇంటికి వచ్చిందని చెప్పి పద్మమ్మ సింహాద్రి అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇక తన వల్ల తన బిడ్డ జీవితం ఏమైపోతుందో, ఇలా అల్లుడి మధ్య బిడ్డ మధ్య దూరం పెరుగుతుందని బాధపడ్డారు. సునందమ్మ ఇలా మాట్లాడిందని శ్రీను వీళ్ళకు చెప్పాడు కదా, ఇక దాని గురించే ఇలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే చైతన్య అయితే దివ్యను తీసుకొచ్చి ఇక వీళ్ళ ఇంట్లో వదిలేస్తాడు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది, మరి ఇక ఇప్పుడు అలేఖ్య ఏం చేయబోతుందనేది చూడాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.